సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ పెంటయ్య బాబాయి. రచన వసంతరావు దేశ్ పాండే. పన్నెండు గంటల ప్రాంతంలో ఫోన్ మోగడంతో ఇంత రాత్రి ఎవరబ్బా అనుకుంటూ ఫోన్ ఎత్తిన నాకు అవతల నుంచి వచ్చింది ఎస్టీడీ కాల్ ఆదిలాబాద్ నుండి అని తెలియగానే అంతవరకున్న నిద్రమత్తు వదిలిపోయింది. అవతల నుంచి మాట్లాడుతున్నది పరశురాముడు. పరశురాముడు పెంటయ్య బాబాయ్ నమ్మకమైన నౌకరు. అయ్యగారికి ఆరోగ్యం బాగోలేదు, పెద్ద ఆసుపత్రిలో చేర్చిండ్రు, మీరు బేగి రావాలా, అయ్యగారు మీ మీదే మనాద పెట్టుకున్నారు, మీరు బేగు బయలుదేరి రావాలా బాబు అంటుంటే పరశురాముడు గొంతులో బాధ, దుఃఖంలో కూడుకుపోవడం, వాటిని ఆపుకోలేక బోరుమని ఏడ్చేయటం ఫోనులో స్పష్టంగా వినిపిస్తుంది. ఏడుపు మధ్య ఫోన్ కాల్ కట్టయింది. పెంటయ్య బాబాయికి ఎలా ఉందో, అసలేమై ఉంటుంది? వారం రోజుల క్రితమే అన్ని యోగక్షేమాలు తెలుపుతూ ఉత్తరం రాశాడు. ఇంతలోనే ఏమై ఉంటుంది? పరశురాముడి ఏడుపు అది చూస్తుంటే మనసు ఏదో కీడు శంకించి గుండె వేగంగా కొట్టుకుంటున్నట్లు అనిపించింది. వెంటనే బయలుదేరిపోవాలి. ప్రయాణానికి ఎంత లేదన్నా హైదరాబాద్ నుండి ఆదిలాబాద్కెళ్లాలంటే ఆరు గంటలైనా పడుతుంది. వెంటనే బయలుదేరితే ఉదయం ఆరు గంటలకు అక్కడ ఉండొచ్చు. నిద్రపోతున్న శ్రీదేవిని లేపి విషయం చెప్పాను. ఇంత నింపాదిగా చెప్తారేమిటండి? ఫోన్లో మాట్లాడేటప్పుడే నన్ను లేపాల్సింది. బాబాయికి ఏమైందో ఏమో, ఇప్పుడు ఎలా ఉన్నారో, తొందరగా బయలుదేరండి, మీరు వెంటనే కారు తీయండి, ఈలోగా నేను అన్ని సర్ది పెడతాను అంటూ ప్రయాణ ఏర్పాట్లు చూడసాగింది. కారు అరగంటలో ఏడవ నెంబర్ జాతీయ రహదారిపై వేగంగా దూసుకుపోతున్నది. ఇద్దరి పిల్లల్ని స్నేహితుడి ఇంట్లో అప్పజెప్పి భార్యాభర్తలమిద్దరం బయలుదేరాం. కారు నడుపుతున్న నా మనసు పరిపరి విధాలా ఆలోచిస్తున్నది. పది పన్నెండేళ్ల క్రింది గతం నిన్నా మొన్నా జరిగినట్టుగా గుర్తొస్తున్నది. శ్రీదేవికి కారు డ్రైవ్ చేస్తుంటే వరుసగా మాట్లాడడం ఇష్టముండదు. అందుకే సీట్లో కాస్త జారగిలబడి కళ్ళు మూసుకుంది. కారు మెత్తగా మౌనంగా తారు రోడ్డుపై పాదరసంలా వేగంగా గమ్యం వైపు జారిపోతుంది. కారు డ్రైవింగు యాంత్రికంగా సాగిపోతుంది. పెంటయ్య బాబాయ్ పరిచయం, తన స్థితి, బాబాయ్ అండ, అతని సిద్ధాంతాలు అన్నీ ఒక్కొక్కటే గుర్తుకు రాసాగాయి.
అవి తను ఇంటర్ ఫైనల్ ఇయర్ చదువుతున్న రోజులు. పెంటయ్య బాబాయ్ పిల్లలు రవీంద్ర, తిలక్, భవిష్య ముగ్గురు నాతోనే కాలేజీలో చదువుతున్నారు. తిలక్ నా క్లాస్మేటు. రవీంద్ర ఇంటర్ తప్పి ప్రైవేటుగా పరీక్షలు రాస్తున్నాడు. పెంటయ్య బాబాయ్ వృత్తిరీత్యా డాక్టర్. ఎండి డాక్టర్గా ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులున్నవాడు. ఊర్లో అందరు డాక్టర్ల కన్నా తక్కువ ఫీజులో వైద్యం చేస్తాడని, హస్తవాసి మంచిదని, తక్కువ ఖర్చులో రోగం నయం చేస్తాడని అతడికి చాలా పేరుంది. డాక్టరు డబ్బు మనిషి కాదని, ఇస్తేనే తీసుకుంటాడని, డబ్బు విషయంలో ఎలాంటి కక్కుర్తి పనులు వృత్తిలో చెయ్యడని అతడికి మంచి పేరుంది. శత్రువు సైతం తప్పు పట్టలేని మనిషి డాక్టర్ బాబాయ్. ఇంటర్ ఫైనల్ ఇయర్ చదివే రోజుల్లో తిలకింట్లోనే రాత్రులు చదివేవాడు తాను. తిలక్కు చదువు పట్ల ఆసక్తి లేదు. ఎప్పుడూ సినిమాలు, షికార్లు, విలాసాలు, పార్టీలు, పోకిరి పనులు, ఇదే అతడి కాలక్షేపం. తాను వాళ్ళింట్లో డాబాపై గదిలో దినం రాత్రి చదువుతుంటే తిలక్ హేళన చేసేవాడు. ఒరే పంతులు, బాగా చదువు, లేకపోతే నీకు పై చదువులకు సీటు దొరకడం మహా కష్టం. నీకేం కావాలన్నా మా చెల్లాయి భవిష్యని అడుగు. దాని దగ్గర బోలెడన్ని రిఫరెన్స్ బుక్స్ ఉన్నాయి. అది నీలాగే పుస్తకాల పురుగనుకో. నీ వెనకనే నా నెంబర్ కాబట్టి నువ్వు బాగా చదువు, లేకపోతే నాకు కష్టమవుతుంది అంటూ జాగ్రత్తలు చెప్పిపోయేవాడు. పరీక్ష రోజున కూడా రెండవ ఆట సినిమా చూడగలిగిన దీశాలి తిలక్. తిలక్లోని నిర్లక్ష్యం, అహంకారం, బాధ్యతారాహిత్యం ఇవన్నీ పెంటయ్య బాబాయ్ డబ్బు, హోదా, పలుకుబడి అన్నింటికీ మించి జన్మరీత్యా సంక్రమించిన హక్కు అతడి నిర్లక్ష్యానికి మూల కారణం. జన్మరీత్యా అగ్రకులంలో పుట్టిన నాకు అనుక్షణం పోటీ పడితే గాని ఈ పోటీ ప్రపంచంలో నిలబడలేనని తెలుసు. ఏనాటికైనా ప్రజలకు ఉపయోగపడే సేవ చేసే భాగ్యం సంపాదించాలని, అందుకు కలెక్టరో, డాక్టరో, సైంటిస్టో కావాలని నా ధ్యేయం. ఆ ధ్యేయంతోనే చదివేవాడిని. కాని తిలక్ లాంటి వాళ్లు నన్ను దాటేస్తారేమోనన్న భయంతో ఇంకా ఇంకా బాగా చదవటానికి ప్రయత్నించేవాడిని. మా పరీక్షలైపోయాయి. ఫలితాలొచ్చాయి. తిలక్ అత్యవసర మార్కులతో నానా పైరవీలు డబ్బులు గుప్పించి పాసయినాడనిపించాడు. నాకు మంచి మార్కులే వచ్చాయి. పై చదువులకు ఇద్దరం అప్లై చేశాం. తిలక్ తన ఫామ్లో ఎస్సీ అని రాశాడు. నేను ఎఫ్సి అని రాశాను. ఎంట్రన్స్ పరీక్షకు నేను దినం రాత్రి ఒకటి చేసి చదువుతున్నాను. తిలక్లో మార్పు లేదు, అదే పాత పద్ధతి. తిలక్ పరీక్షకు తయారు కాకుండా జులాయిగా తిరుగుతుంటే ఒకరోజు బాబాయ్ తిలక్ను తీవ్రంగా మందలించాడు నా ముందే.
అప్పటికి పరీక్షలకు ఇంకా రెండు నెలల సమయం ఉంది. చూడు తిలక్, ఇది తిరిగే సమయం కాదు. ఈ నాలుగు రోజులు ప్రకాశంలా కష్టపడు. పరీక్షలో సీటొస్తే కాని నీకు భవిష్యత్తు లేదు. మనకేం భూములు స్థిర చరాస్తులు లేవు. నేడు కష్టపడితే రేపు నీ భవిష్యత్తే ఉజ్వలంగా ఉంటుంది. నేడు నిర్లక్ష్యం చేసి రేపు మళ్లీ బాధపడి లాభం లేదు. పెద్దవాణ్ణి, నా మాట విను బాబూ అని ఎదిగిన కొడుకని చూడకుండా ఎంతో ప్రేమగా లాలించి చెప్పేవాడు బాబాయ్. నువ్వు ఊరుకో డాడీ, ఎంట్రన్స్లో సీట్ రావడానికి నాకొచ్చింది చాలు. రిజర్వేషన్లో నాకు ఈ సీటు ఖాయం. అదీ కాక సీటు ఎలా సంపాదించాలో నాకు బాగా తెలుసు. నువ్వు అనవసరంగా వర్రీ అవ్వకు. సీటు కోసం అక్రమ మార్గాలు ఎన్నో ఉన్నాయి. నాకు ఆ దారిలోనే లేదా రిజర్వేషన్ కోటాలో వస్తుందనే ధీమా ధ్వనించింది. నీకిక్కడ చదవడం ఇష్టం లేకపోతే ఏదైనా మంచి కోచింగ్ సెంటర్లో చేరు. డబ్బుకేం కొదవలేదు. నేడు మనపాటి స్థితి ఎంతమందికి ఉంటుంది? హాస్టల్లో ఉండి సరిగ్గా తిని తినక, గాలి వెలుతురు సరైన వసతులు లేక, ఆర్థికపరమైన కుటుంబపరమైన ఎన్నో ఇబ్బందులతో ఎందరో పిల్లలు చదువుకుంటున్నారు. నీకవేం లేవు. నీకు ఏ సౌకర్యం కావాలంటే అది ఏర్పరుస్తాను. నువ్వు పోటీపడి కష్టపడి చదువు. రిజర్వేషన్లో కాకుండా మామూలు కోటాలో సీటు సంపాదించుకో. ఊరుకో డాడీ, నీదంతా చాదస్తం. ప్రకాష్కి నాకు పోలికేంటి? ఎంత చదివినా ఇంటర్లో డిస్టింక్షన్ ర్యాంక్ వచ్చినా ఈ ఎంట్రన్స్ లో ప్రకాష్ నాతో పోటీ చేయలేడు. సీటు నాకే ఖాయం. నో, కష్టపడి చదువుకుంటే నీకు సీటు దొరకదు. ఇక ప్రకాశం సంగతి వదిలేయ్. అది అతడి అదృష్టం, కృషిపై ఆధారపడి ఉంది. నాకు సీటు రాకపోవడం ఏంటి డాడీ? ఆర్థికంగా కూడా వెనకబడి ఉన్నట్టు సంవత్సరాదాయ సర్టిఫికెట్ కూడా పెట్టాను. తెలుసు, నీ సంవత్సరాదాయం నేను మార్చేశాను. నీ ఎంట్రన్స్ ఫామ్ లో నేను సంతకం పెడుతున్నప్పుడు నీ పేరు నా పేరు తర్వాత ఉండే కాలంలో ఎఫ్సి అని మార్చి సంతకం చేశాను. డాడీ, నీకేమైనా పిచ్చి పట్టిందా? అరిచినంత పని చేశాడు. తిలక్ కేకకు వంటింట్లో నుంచి బాబాయి, భార్య సుమతి, మిగతా పిల్లలు హాల్లోకి వచ్చారు. అవును, నీవు నేను వెనకబడిన కులంలో పుట్టాము. అప్పుడు మనం ఆర్థికంగా, సాంస్కృతికంగా, సాంఘికంగా వెనకబడి ఉన్నాం. మరి ఇప్పుడో అని అంటుంటే డ్రైవర్ వచ్చి కార్ రెడీ సార్ అనడంతో మెడికల్ కిట్ తీసుకొని ఇక చర్చించడం అనవసరం అన్నట్టు హాల్లో నుంచి కారు వైపు నడిచాడు బాబాయ్. తెల్లారేసరికి బాబాయ్ వాళ్ల బావ భూషణం గారు నాగ్పూర్ నుంచి దిగారు. ఉదయం డైనింగ్ టేబుల్ పై మళ్లీ నిన్నటి విషయమే ప్రస్తావనకొచ్చింది. ఏంటి బావా, వాడు ఎంట్రన్స్ ఫామ్ లో ఎస్సీ చోట ఎఫ్సి అని రాశావట? వాడికి రేపు ఏ డాక్టర్ గానో ఇంజనీర్ గానో సీట్ రావాలా వద్దా? అలా మార్చి రాస్తే వాడి భవిష్యత్తు ఏమవుతుందో ఒకసారి ఆలోచించావా?
ఆలోచించానయ్యా, ఆలోచించే అలా చేశాను. నేనంటే ఏమిటో వాడికి తెలియకపోయినా నీకు తెలుసుగా ఎలాంటి పరిస్థితుల్లో నుంచి నేను ఈ స్థితికి వచ్చానో. ఆ రోజుల్లో కేవలం నన్ను మాత్రం చూసే సుమతిని నాకిచ్చావు, అవునా? అవుననుకో. అయినా అవన్నీ ఇప్పుడెందుకు చెప్పు? నీతో వాడికి పోలికేంటి? నీ డబ్బు, పలుకుబడి, హోదాకు మన రిజర్వేషన్ కూడా తోడైతే వాడి భవిష్యత్తు బంగారు బాటవుతుంది. తండ్రివై ఉండి నీవే వాడి తలరాత జరిపేస్తానంటే ఎలా బావా? ఆనాడు నిన్ను నీ తెలివిని చూసి నా చెల్లెల్ని కులం తక్కువైనా నీకిచ్చాను. ఇప్పుడు మళ్లీ నా బిడ్డను నీ కొడుక్కియ్యాలని అనుకుంటున్నాను. మన ఇద్దరి పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకునైనా నీ నిర్ణయం మార్చుకో బావా. మారదు. మన నిర్లక్ష్యానికి, బాధ్యతారాహిత్యానికి, అజ్ఞానానికి పనికి వస్తుంది ఆ రిజర్వేషన్. ఆ మినహాయింపు ఇంకా ఆర్థికంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వెనకబడిన మన వాళ్ల కోసం. మన పవిత్ర రాజ్యాంగం కల్పించిన అద్భుత అవకాశం ఏది నా పిల్లలకు అవసరం లేదు. వాళ్ళ అవసరాలు అనుకున్నట్లు తీర్చే డబ్బు ఉంది. సంఘంలో నేడు వాళ్లకు మంచి గుర్తింపు ఉంది. ఈ ఇల్లు, ఈ తిండి, ఈ డైనింగ్ టేబుల్, ఈ పూజా గది, ఆ బెడ్రూమ్, ఆ డ్రాయింగ్ రూమ్, ఈ వంటిల్లు, ఇవేవీ కూడా మనం వెనకబడిలేమని సూచించడం లేదా? ఈ నైట్ డ్రెస్, ఈ బెడ్ కాఫీ, ఈ ఆంగ్ల పత్రిక, ఈ star T V, telephone, cooler, A C bedroom ఏవి చెప్తున్నాయి మనం వెనకబడ్డామని? ఇదంతా ట్రాష్, మోసం. అందుకే కొట్టేశా. ఇప్పటికీ మించిపోయిందేం లేదు. కష్టపడి చదవమను. ఈ సంవత్సరం కాకపోతే మరో సంవత్సరం వస్తుంది సీటు. మన నేతల కన్నా నీవే మేధావివన్నమాట, అంతేనా బావా? ఎవరికీ రాని ఆలోచన ఆచరణలో చూపే వరకు నీకే వచ్చింది. అయినా మన ప్రభుత్వం, రాజ్యాంగం ఏర్పరిచిన ఒక గొప్ప సదుపాయాన్ని, అవకాశాన్ని కాదనటానికి నీవెవరు? వాడి కన్న తండ్రివి అంటూ మెడికల్ కిట్లో నుంచి సిరంజి తీసి రెండు మూడు ద్రవాలు ఇంజెక్షన్ సిరంజిలో లోడ్ చేసి, నీ సూది మందు వేసుకో భూషణం, చాలా నీరసంగా అనారోగ్యంగా కనిపిస్తున్నావు అన్నాడు పెంటయ్య బాబాయ్. ఈ హఠాత్ సంఘటనకు హాల్లోని వారందరూ ఇదేమిటని చూస్తున్నారు. నాకేమైంది బావా? నేను ఆరోగ్యంగా కులాసాగా ఉన్నాను, నాకు ఇంజెక్షన్ ఏమిటి అంటూ పెంటయ్య వైపు అనుమానంగా చూశాడు. పర్వాలేదు బామ్మర్ది, ఉండని, ఇది బలానికే, తీసుకో, ఇంకా హుషారుగా కులాసాగా ఉంటుంది, కాదనకు. ఆరోగ్యంగా కులాసాగా సరదాగా కండబట్టి నిగనిగలాడుతూ ఉంటే మందులు ఇంజెక్షన్లు తీసుకోవద్దా అంటూ ప్రశ్నించాడు పెంటయ్య. ఇంకా నయం, ఈ మందులు మింగి ఈ సూది మందేసుకొని కర్ర పట్టుకుని నడు, పడిపోకుండా ఉంటావు అనలేదు. బావా భలే మూడ్లో ఉన్నాడే నేడు, పెళ్లైన కొత్తలో కూడా ఇలా పరాచికాలు ఆడలేదు. ఏంటి సంగతి బావా?
శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉన్న మనిషికి మందులు ఇంజక్షన్లు అవసరం లేనప్పుడు సమాజంలో అన్నిటా ఉన్నతంగా ఉన్న మనిషికి రిజర్వేషన్ ఎందుకు బామ్మర్ది? రిజర్వేషన్ ఒక చేతికర్ర లాంటిది వికలాంగుడికి. మంచి వాళ్ళందరూ కర్రలు పట్టుకుంటే నిజమైన వికలాంగులకు కర్రలెక్కడి నుంచి వస్తాయి? అక్కడ ఉన్నవి కొన్ని కర్రలే. అర్థమైందా బామర్ది అంటూ సిరంజిలో లోడ్ చేసిన మందులను వాష్ బేసిన్లో చిమ్మాడు. అందరూ అవాక్కై చూస్తున్నారు. బాబాయ్ ప్రాక్టికల్ మనిషి. జోకులు కూడా ప్రాక్టికల్ గా వేస్తాడని విన్నా. ఇప్పుడు ప్రత్యక్షంగా చూశాను. కాసేపటికి ప్రాక్టికల్ జోకుల నుంచి తేరుకున్నాక భూషణం, ఇప్పటికీ మించిపోయింది లేదు బావా. నీ ఒప్పుకుంటే నీవు కొట్టేసి రాసింది చెల్లదని, నేనెలాగో తంటాలు పడి పొరపాటున ఎస్సీకి బదులు ఎఫ్సీ రాశాడని నేను ఎలాగోలాగా మేనేజ్ చేస్తాను. నీ పిచ్చి కాకపోతే ఏమిటి నీ ఆదర్శం డాడీ? పిచ్చి పట్టినవాడు కూడా కన్న కొడుక్కింత అన్యాయం చేయడు. నిజంగా నీకు పిచ్చి పట్టింది. అదే సంగతి ప్రవేశ పరీక్ష విభాగానికి రాస్తాను. మా నాన్నకు పిచ్చి, ఆ సంతకం చెల్లదని. తర్వాత ఎవరెంత నచ్చ చెప్పినా బాబాయి వినలేదు. ఒక వ్యక్తి రాజ్యాంగబద్ధంగా కల్పించబడిన అవకాశాన్ని వినియోగించుకొని ఆర్థికంగా బాగుపడ్డప్పుడు ప్రభుత్వం నుండి ఆర్థికపరమైన సహాయాన్ని తనకు తానుగా తిరస్కరించాలి. ఏ వ్యక్తి ఆర్థికంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా అన్నింటా బాగుపడతాడో అతడి సంతానానికి ఇక ఆ అవకాశం ఉండకూడదు. స్వచ్ఛందంగానే అతడు దాన్ని తిరస్కరించాలి. ప్రభుత్వం ఆర్థికపరమైన చేయూతను అందించాలి. అవసరమనుకుంటే వయసు పరిమితిలో కూడా సడలింపు ఇయ్యాలి. కాని తక్కువ అవగాహనకు, తక్కువ జ్ఞానానికి, నైపుణ్యానికి సీటు ఇయ్యవద్దంటాడు బాబాయి. ప్రవేశ పరీక్ష అయిపోయింది. బాబాయ్ మాటలు నాకు ఒక కొత్త ఉత్తేజాన్నిచ్చాయి. చాలా కష్టపడి చదివాను. పరీక్ష కూడా అనుకున్న దానికంటే బాగా రాశాను. ఫలితాలొచ్చాయి. నేను మంచి ర్యాంకునే సాధించాను. తిలక్ పరీక్ష పోయింది. అది ముందే అందరూ అనుకున్నది. ఎవరూ ఆశ్చర్యపోలేదు. తిలక్కు పరీక్షలో సీట్ రాకపోవడంతో బాబాయ్ అందరికీ చెడు అయిపోయాడు. ఆ సంఘటన తర్వాత బాబాయ్ కుటుంబ జీవనంలో అశాంతి చోటు చేసుకున్నది. ఎక్కువ కాలం బయట పేషెంట్లతోనే గడపడం అలవాటు చేసుకున్నాడు. ఏవేవో కాలేజీల్లో అప్లై చేద్దామనుకున్న నాకు అన్నింటా చుక్కెదురే. ఈ ఆర్థిక స్థితిలో సీటు వచ్చినా దాన్ని చివరికంటా నెట్టుకు రాగలనన్న అపనమ్మకం నన్ను కుంగదీశాయి. మెడికల్ కాలేజీలో సీటు కోసం అప్లై చేయటానికి ఇంకా కొద్ది రోజులే గడువుంది. అప్లై చేయలేకపోతున్నందుకు మనసులో అశాంతి. ఎటూ తేల్చుకోలేని స్థితిలో మనసుని బలవంతంగా మరల్చుకొని ఎన్నాళ్ల నుంచో చెప్తున్న అమ్మ మాటలు పాటిస్తూ నారాయణ సిద్ధాంతి ఇంటికి వెళ్లడం మొదలుపెట్టాను. ఆయన పౌరోహిత్యం నెరపటం నేర్పడంలో దిట్ట. అమ్మకు దూరపు వరుసకు అన్న కూడా.
మా స్థితి తెలిసిన వాడై పిల్లాన్ని నా దగ్గరికి పంపు, పౌరోహిత్యం నేర్పుతూ వేదం చెప్తా, పురాణాలు చదివిస్తా. నేడు డొక్కశుద్ధి గల బ్రాహ్మడే కరువైపోయాడు. సంపాదించింది రెండు పూటలా గడపడానికి పౌరోహిత్యం సరిపోతుంది. నేడు రేపు పై చదువులు, ఉద్యోగాలు మనలాంటి వారికి ఎక్కడ దొరుకుతాయి? వాటికి పెట్టి పుట్టాలి అంటూ నన్ను తన దగ్గర శిష్యరికానికి పిలిపించుకున్నాడు. అలా మూడు రోజులు వెళ్ళానో లేదో ఒకరోజు పెంటయ్య బాబాయ్ స్వయంగా నన్ను వెతుక్కుంటూ నారాయణ సిద్ధాంతి గారి ఇంటికి వచ్చాడు. నారాయణ సిద్ధాంతి ద్వారా మా ఆర్థిక స్థితి అవి తెలుసుకుని పెంటయ్య బాబాయ్ చాలా బాధపడ్డాడు, నొచ్చుకున్నాడు కూడా. చూడు ప్రకాష్, నిన్నటి వరకు నీ గురించి పూర్తిగా తెలియదు నాకు. తెలివైన కుర్రాడివి, శ్రద్ధ పట్టుదల ఉన్నాయని మాత్రమే తెలుసు. నీకు ఎంట్రన్స్ లో ర్యాంక్ వచ్చిందని తెలుసు. నీవు మెడిసిన్ కి అప్లై చేశావనే నేను అనుకున్నాను. విషయం నిన్ననే తెలిసింది. ఇదిగో ఫామ్, అప్లై చెయ్యి. డబ్బుల గురించి చింత నీకు అనవసరం. నీకు చదవాలనిపించినంత చదువు. ఇది నేను ఊరికే చేయడం లేదు అని పెంటయ్య బాబాయ్ ఆర్తిగా చెప్పసాగాడు. మళ్లీ బాబాయే నారాయణ సిద్ధాంతితో, సిద్ధాంతి గారు, నన్ను ప్రభుత్వం చదివించి ఇంతవాణ్ణి చేసింది. నేను ఈ స్థితిలో ఉండడానికి నా దేశం నాకెంతో చేసింది. తిరిగి ఆ రుణాన్ని ప్రకాష్ లాంటి పది మందికి చదువు చెప్పించి తీర్చుకుందామని వచ్చాను. ప్రకాష్ లాంటి కుర్రవాళ్లకు కొంత ఆర్థిక చేయూతనిస్తే ఎంత ఎత్తుకైనా ఎదిగిపోగలరు. ఏమంటారు? పెద్దలు, మీ మాటకు ఎదురేముంది? ఎందరో బీదసాదలకు మందులిచ్చి ప్రాణదానం చేశారని విన్నాను. నేడు ఈ కుర్రాడికి విద్యాదానం చేస్తామంటున్నారు. సరే కానియండి, అంతా సర్వేశ్వరుడి ఇచ్చ. ప్రకాష్, ఫామ్ నింపి పంపించు నేడే. కాలేజీలో చేరే వరకు ఇక్కడే సిద్ధాంతి గారి దగ్గర ఉండి చదువుకో. కులవృత్తి ఎప్పుడూ మరవద్దు. చదివిన చదువు, నేర్చిన విద్య ఎప్పటికైనా పనికి వస్తాయి అంటూ కొంత డబ్బు నా చేతిలో పెడుతూ, దీన్ని రుణంగా భావించు. రేపు గొప్పవాడివైనా నేటి ఈ స్థితిని మర్చిపోక నీలాంటి మరో మనిషికి చేయూతనిచ్చి ముందుకు నడిపించు చాలు. నేటి ఈ రుణం అప్పుడు తీరిపోతుంది అంటూ నా భుజం తట్టి సిద్ధాంతి గారి దగ్గర సెలవు తీసుకుని వెళ్లిపోయాడు. పెంటయ్య బాబాయ్ గారికి నాకు ఏ జన్మ బంధమో వారి చల్లని హస్తం అందుకున్నాక ఏ విషయానికి నేను కొరతపడలేదు. అమృత హృదయుడు చేయూత నాకు అన్నింటా విజయాన్ని చేకూర్చింది. అలాంటిది బాబాయికి ఏమై ఉంటుంది? పెంటయ్య బాబాయికి జరగకూడనిది ఏమైనా జరుగుతుందా? మనస్సు ఎందుకో కీడు శంకిస్తోంది. అందుకనే అతని జ్ఞాపకాల దొంతర్లు ఇలా వరసపెట్టి దొర్లిపోతున్నాయి.
కిటికీలోంచి గాలి చల్లగా వీస్తోంది. కారు ఆర్మూర్, నిర్మల్ దాటి మహబూబ్ ఘాట్ రోడ్డుకు చేరుకుంది. సమయం నాలుగు గంటలు దాటింది. అడవి ప్రాంతం కావడంతో చలి కాస్త ఎక్కువైనట్టు అనిపించింది. శ్రీదేవి చలికి కాస్త ముడుచుకుని పడుకున్నట్టు అనిపించింది. కారు అద్దాలు పైకెత్తాను. కాసేపట్లో లోపల వెచ్చబడి హాయిగా ఉంది. ఘాట్ రోడ్ దాటాక కారు మళ్లీ స్పీడ్ అందుకుంది. ఆదిలాబాద్ చేరుకునేసరికి అప్పుడప్పుడే తెల్లవారుతున్నది. ఊరి పొలిమేరలు చేరుకునే ముందే శ్రీదేవి మేలుకుంది. కారు బాబా ఇంటి ముందు ఆగి ఆగడంతో పరశురాముడు గేటు తీసుకుని ఉరికి వచ్చాడు. వచ్చారా బాబు అంటూ మొహం చేటంత చేసుకుని, అయ్యగారు గవర్నమెంట్ దవాఖానాలో ఉన్నారు. అయ్యగారి ఆరోగ్యం ఏమీ బాగోలేదు. సమతమ్మగారు పిల్లలు ఏదో ఫంక్షన్ ఉందని నాగపూర్ వెళ్లారు. రెండుసార్లు ఫోన్ చేసినా ఎవరూ రాలేదు. అయ్యగారు మీకు ఫోన్ చేయమన్నారు. ఇప్పుడు మీరొచ్చారు. నాకు నిశ్చింతగా ఉన్నది అంటుంటే వాడి ముఖంలో యజమాని పట్ల గల ప్రేమ, అపేక్ష ఆ కళ్లల్లో చూడాల్సిందే కాని చెప్పాల్సింది కాదు. అసలు బాబాయికి ఏమైంది? ఆసుపత్రిలో ఎందుకు చేర్చారు? బాబుగారు, అయ్యగారికి గుండెపోటంట. అదీగాక గుండెపోటొచ్చి మెట్లపై నుండి జారి కింద పడ్డారు. తుంటి ఎముక ఇరిగింది. గుండె నొప్పి సర్దుకుంది కాని తుంటి ఎముకతోనే చాలా బాధపడుతున్నారు అంటూ చెప్పుకొచ్చాడు. కారును గవర్నమెంట్ హాస్పిటల్ వైపు తిప్పాను. ఐదు నిమిషాల్లో కారు హాస్పిటల్ ముందుంది. బాబాయ్ మంచం చుట్టూ అతనికి కావలసిన ఆప్తులెందరో కనిపించారు. ఆయన ఊరి నుండి వచ్చిన బంధువులు, ఆయనతో సేవలు పొందిన వ్యక్తులు ఎందరెందరో ఉన్నారు. ఒక పండు ముసలి బాబాయ్ కాళ్ల దగ్గర కూర్చొని తొలగిపోయిన దుప్పటిని సరిచేస్తూ అపేక్షతో కనిపించాడు. బాబాయ్ మంచి నిద్రలో ఉన్నాడు. బాబాయిని ఇంత అపేక్షగా చూసుకుంటున్న ఈ వ్యక్తి ఎవరో నేను పోల్చుకోలేకపోయాను. నా మనసులోని మాటను నా మొహం చూసి చదివినవాడిలా ఆ ముసలాయన అన్నాడు. నువ్వు మా పెంటయ్య చదివించిన ప్రకాశానివి కదూ? ఎప్పుడు కలిసినా మాకు నీ గురించే చెప్తుండే. అప్పుడెప్పుడో మా ఊరికొస్తివనుకుంటా. చాన్నాళ్ళైంది నువ్వు మా ఊరొచ్చి, మరిసిపోయి ఉంటావు. నేను పెంటయ్య సిన్నాయన్ని అంటూ పరిచయం చేసుకున్నాడు. వెంటనే జ్ఞాపకానికొచ్చింది. అప్పుడెప్పుడో బాబాయితో వాళ్ళ ఊరు వెళ్ళినుంటిని. బాబాయే స్వయంగా కారులో తీసుకెళ్లాడు. అది టౌనుకు ఇరవై మైళ్ళ దూరంలో ఉన్న ఒక గూడెం. బాబాయ్ కారు వెళ్లి ఊరి చివర్లో గుడిసెలో ఆగింది. ఎటు చూసినా ఆరేసిన జంతువుల చర్మాలు, ఇంటి చూరు కింద నడవాలో దొంతర్లుగా పేర్చిపెట్టిన ఎండిన చర్మాలు, ఒక రకం చర్మాల వాసనతో ఆ ప్రదేశం నిండి ఉంది. తగిలించిన చర్మంతో అల్లిన పగ్గాలు, చర్మంతో అల్లిన మువ్వలు, చెప్పుల జతలు, గోడకు తగిలించిన డప్పు వాయిద్యాలు. ఈ డప్పు వాయిద్యాలు ప్రతి ఇంటి వరండాలోనూ కనిపించాయి. ఒక ముసలామె వెనక గుడిసె గుమ్మంలో కూర్చుని కంచు తపాలతో అన్నం తింటున్నది. గిన్నె చేతిలో పట్టుకుని పెంటయ్య బాబాయ్ చిన్నాయన గుడిసె వెనక చింత అంబలి, ఉప్పు వేసి చర్మాలను శుభ్రం చేస్తున్నాడు. దండాలు చిన్నయ్య అంటూ పెంటయ్య బాబాయ్ చిన్నయ్యను చూపు ఆరని తల్లితో నేనవ్వా పెంటిగాన్ని అని చెప్పుకున్నాడు. ఇవన్నీ చూస్తుంటే పెంటయ్య బాబాయ్ ఎన్ని ఊడలతో ఎదిగినా తల్లి వేరుని మరవని మర్రి చెట్టు అనిపించింది. నా మనసులోని భావాలు గ్రహించినట్టు బాబాయి పదవ తరగతి పాసై కాలేజీలో చేరే వరకు నేను ఈ పనే చేశాను, నాకు ఈ పనులన్నీ వచ్చు అని అంటుంటే బాబాయ్ వ్యక్తిత్వం మరో మెట్టు ఎదిగింది. మా గూడెంలో మా పెంటయ్య తీరంగా మేమెవ్వలం చర్మాలు శుభ్రం చేయం, మా పెంటయ్య తీరంగా చెప్పులు కుట్టం. కాలేజీకి పోయేదాకా మా పెంటయ్య చేయి పట్టే మగోడు మా గూడెంలోనే లేకుండే అంటే అబద్ధం కదయ్యా అంటూ పెంటయ్య బాబాయ్ గురించి ఆప్యాయంగా చెప్పుకొచ్చాడు పెంటయ్య బాబాయ్ చిన్నాయన. తల్లి కని భద్రంగా తీసుకెళ్లిన ఆమెకిష్టమైన బీబీ జర్దా, ఆమె ఎప్పుడు వాడే జిందా తిలిస్మాత్ సీసా ఆమె చేతికిచ్చాడు. తల్లి యోగక్షేమాలు అడిగి మేము తిరిగి వస్తుంటే బాబాయ్ తల్లి రొంటికి చెక్కిన చేతి సంచిలో నుంచి వెతికి వెతికి తాను దాచుకున్న యాభై రూపాయల నోటు తీసి నాకిస్తూ, ఏమన్నా కొనుక్కో బిడ్డా అంది. అప్పుడు నేను మెడిసిన్ ఫైనల్ ఇయర్ చదువుతున్నట్టు గుర్తు. వస్తుంటే కొడుకును దయచేస్తూ రెండు చేతులతో మొహాన్ని నిమిరి తలకు రెండు వైపులా కణతలకు వేళ్లు ఆంచి విరిచింది. వేళ్లు బహుప్రేమతో పటపటమంటూ విరిగిపోయాయి. అన్నీ పల్లెటూరి అపేక్షలు అంటూ సర్ది చెప్పాడు బాబాయ్ చిన్నాయన. బాబాయ్ కాళ్ల దగ్గర కూర్చున్న మనిషి బాబాయ్ చిన్నాయన అని అప్పుడు తెలుసుకున్నాను. నేను పల్లెటూరులో చూసి వచ్చిన కొన్నాళ్లకు బాబాయ్ వాళ్ల అమ్మగారు ఒకరోజు ఏ జబ్బు లేకుండానే హఠాత్తుగా నిద్రలోనే పోయిందని తెలిసింది. అప్పుడు నాకు పరీక్షలని బాబాయి విషయం చెప్పలేదు. బాబాయికి మిగిలిన ఒకే ఒక బంధువు వాళ్ల చిన్నాయన. ఎనిమిది గంటల ప్రాంతంలో డాక్టర్ కలిశాడు. నన్ను నేను పరిచయం చేసుకున్నాను. ఆయనకు ఒక పక్క తుంటి ఎముక విరిగింది. ఆపరేషన్ చేసి ఎముకను సరిచేసి స్టీల్ రాడ్ వెయ్యాలి. ఈ పనికి హైదరాబాద్ అయితే మంచిది. మీరు డాక్టరే కాబట్టి అన్నీ మీరు చూసుకోగలరు అని చెప్పడంతో సరేనన్నాను. రాత్రంతా నొప్పితో బాధపడుతుంటే మత్తు ఇంజెక్షన్ ఇచ్చారట. అందుకే మత్తుగా పడుకున్నాడని చెప్పింది నర్సు.
నేను పెంటయ్య బాబాయిని తీసుకుని బయలుదేరి వెళ్లే ముందు నాగ్పూర్ వెళ్లిన బాబాయ్ కుటుంబ సభ్యులకు మరోమారు ఫోన్ చేసి విషయం తెలిపాను. విషయం తెలుసుకున్న బాబాయ్ బాధపడ్డాడు. అనవసరంగా వారికెందుకు విషయం చెప్పావని. నా ఆలోచనలు, అభిరుచులు, సిద్ధాంతాలు వాళ్ళకెవ్వరికీ నచ్చవు, అందుకే ఇలా ఒంటరిగా అంటూ మాటను అర్ధాంతరంగా ఆపేశాడు. బాబాయ్ కళ్లల్లో సన్నటి నీటి పొర. మీరేం దిగులు పెట్టుకోకండి బాబాయ్, వాళ్ళు నేడో రేపో వచ్చేస్తారు అని సర్ది చెప్పింది శ్రీదేవి. అలా అంటుంటే శ్రీదేవి గొంతు పూడుకుపోవటం నేను గమనించాను. వాళ్ళు రారమ్మా, నాకు తెలుసు. నా జీవితం అంతా ఒంటరి పోరాటమే. నన్నెవ్వరూ అర్థం చేసుకోరు. మగపిల్లలకు నేను శత్రువును. నా భార్యకు నా బిడ్డకు కూడా నేను చేదైపోయాను. వాళ్ళు వాళ్ల పక్షమే అని అంటుంటే బాబాయ్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఇంక మీరేం మాట్లాడకండి అంటూ బాబాయ్ని వారించి ప్రయాణానికి బయలుదేరాం నేను, శ్రీదేవి. మేం వెళ్ళాక సుమతి పిన్ని, భవిష్య వచ్చారు. కాని రవీంద్ర, తిలకులు మాత్రం రాలేదు. బాబాయ్ మాటల్లో నేడు రాకపోయినా రేపు తలకొరివి పెట్టడానికి కూడా వారు రారని అన్నట్టే అయింది. తండ్రి కొడుకులను కలపాలని నేను ఫాదర్ సీరియస్ స్టార్ట్ ఇమీడియట్లీ అని ఇచ్చిన మెయిల్కి కూడా వాళ్ళు స్పందించలేదు. తర్వాత చాలా రోజులకు తెలిసింది, రవీంద్ర, తిలక్లు ఆ మెసేజ్ ముట్టాక కావాలని నాగ్పూర్ నుండి ఎక్కడో సైట్ సీయింగ్కి వెళ్లారని.